Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము
యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయము 34వ వచనము. వారి విమోచకుడు బలవంతుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. భూమికి విశ్రాంతి కలుగచేయుటకును బబులోను నివాసులను కలవరపరచుటకును ఆయన వారితో బహుగా వాదించి వారి వ్యాజ్యమును కడముట్టించును. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, 2025వ సంవత్సరములో 6 మాసములు దేవుడు మనులను కుటుంబములను కాచి కాపాడి 7వ మాసములోనికి ఆయన కృప ద్వారా నడిపించినందులకై దేవాది దేవునికి కోట్లాను కొలది కృతజ్ఞతాస్తుతులు. ఈరోజు ఈ మాసము నూతన మాసము ఇస్తున్నటువంటి దేవుని యొక్క వాగ్దానము ఏమనగా, ఎవరైతే దేవుని ప్రజలుగా జీవిస్తారో, ఎవరైతే దేవుని ఆజ్ఞల ప్రకారము జీవిస్తారో వారి విమోచకుడుగా ఆయన ఉంటారు. వారి విమోచకుడు బలవంతుడైన దేవుడని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత బలము కలిగినటువంటి వారైనా సరే, డబ్బు బలమైన, అధికార బలమైన, ఎటువంటి బలమైన ఈ లోకములో దేవుని ప్రజల ముందు అన్యాయము చేస్తే ఓడిపోవలసిందే. ఎందుకంటే నీ పక్షమున ఉన్నటువంటి దేవుడు, మిమ్మల్ని విమోచించేటువంటి దేవుడు మానవుడు కాడు, రక్తమాంసములు కానే కావు. దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, గడిచిన 6 మాసములలో ఏ విధముగా నువ్వు బాధపడ్డావో, ఏ విధముగా ఒకవేళ ఒక కార్యము గురించి ఎదురు చూసి అవి జరగక కుమిలిపోతూ ఉన్నావో, ప్రభు వారు నీతో మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను విమోచిస్తాను అని, బలవంతుడైనటువంటి దేవుడుగా నేను నీకుంటాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, రక్షకుడని ఆయనకు పేరు, విమోచకుడని ఆయనకు పేరు అని మీతో వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే భూమిని ఆయన భూమికి కూడా విశ్రాంతి కలుగజేసే దేవుడు. ఆయన సృజించినటువంటి ప్రతి దానికి ఆయన నెమ్మదినిచ్చేటువంటి దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఆయన ప్రజలకు నెమ్మదిని అనుగ్రహించరా? మీకు ఖచ్చితముగా విశ్రాంతిని ఈ మాసములో దేవుడు అనుగ్రహించబోచు ఉన్నారు.
చూడండి, బబులోను ప్రజలు, బబులోను నివాసులు అనగా పాపములో ఉన్నటువంటి వారు, విరోధముగా దేవుని ప్రజలకు ఉన్నటువంటి వారు. వారు ఎంతమంది మిమ్మల్ని కలువరపరిచారో ఈ 6 మాసములు, 7వ మాసములో దేవుడు మీకిస్తున్న వాగ్దానము, వారందరినీ నేను కలవర పెట్టబోచు ఉన్నాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన మాట తప్పనటువంటి వారు. ఇదిగో బబులోను నివాసులు అనగా జాగ్రత్తగా గమనించాలి. దేవునికి విరోధమైన కార్యములు చేసేవారు, దేవుని ప్రజలకు, దేవుని బిడ్డలకు విరోధమైన ఆలోచనలు ఆలోచించేటువంటి వారు. ఎంతమంది ప్రజలను, దేవుని ప్రజలను కలవర పెట్టారో వారందరినీ కూడా దేవుడు కలవర పెట్టబోచు ఉన్నారు. ఈ 6 మాసములు నిన్ను ఎవరైతే కలవర పెట్టారో 7వ మాసములో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, వారందరినీ దేవుడు కలవర పెట్టబోచు ఉన్నాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, అలాగే మీ తరపున వాదిస్తాను అంటున్నారు ఆయన. బహుగా ఆయన వివరముగా వాదించి ఆ న్యాయమును మీ పట్ల జరిగించి ఆయన ఆ వాదమును కడముట్టిస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, జాగ్రత్తగా గమనించండి. దేవుని యొక్క వాగ్దానములు స్పష్టముగా మీతో మాట్లాడుతూ ఉన్నాయి. మీరు వారితో వాదించవద్దు, దేవునిని ప్రార్థించండి. ఈ 7వ మాసములో ఆయన మీ విరోధులతో పోరాడి ఆయన వాదించి మీకు న్యాయమును జరిగించబోతూ ఉన్నారు. అన్యాయస్తులు మిమ్మల్ని ఆక్రమించుకొని ఉన్నారా? అన్యాయస్తులు మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారా? మిమ్మల్ని కలవరి పెడుతూ ఉన్నారా? భయంకరమైన పరిస్థితులు కలుగు చేస్తూ ఉన్నారా? భయపడొద్దు. ఈ 7వ మాసములో, ఈ జూలై మాసములో దేవుడు వారన్నిటి నుండి మీకు విడుదల కలుగు చేయబోచు ఉన్నారు. ఆయన మీ పక్షముగా వాదించబోచు ఉన్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 7వ మాసములో ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని దేవుడు దీవించులాగున మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియమైనటువంటి దేవుని కుటుంబములారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. మీ ప్రియ బిడ్డలు, మా ఆత్మీయులు అయ్యా, మమ్మల్ని సపోర్ట్ చేసేటువంటి కుటుంబాలు అయ్యా అనేకం ఉన్నాయి ప్రభువా. మీరే సహాయము చేయండి అయ్యా. వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ప్రత్యేకముగా ఈరోజు చూస్తున్నటువంటి బిడ్డల కొరకు కూడా ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను నాయన. 6 మాసములు బిడ్డలను కాపాడారు. ఈ జూలై మాసము 7వ మాసములో మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అయ్యా మీ బిడ్డలకు నాయన విమోచకునిగా, బలవంతురుగా అయ్యా మీరు ఉండుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మీరే మాకు దిక్కు ప్రభువా, మీరే మీ బిడ్డలకు దిక్కు నాయన. అయ్యా సైన్యములకు అధిపతియగు యెహోవా, మీరే మాకు నాయన తండ్రి దిక్కు నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. బిడ్డలకు విశ్రాంతిని కలుగు చేయండి అయ్యా.
ఎవరైతే కుటుంబాలను కలవరపెడుతున్నారో, అయా వ్యక్తులను, అయా ఆత్మలను కలవరపెడుతున్నారో, అయా మీరే నాయన అటువంటి వారందరితో నాయన మీరు యుద్ధమును చేసి మీ బిడ్డలకు విశ్రాంతిని దయచేయండి నాయన. అభివృద్ధిని కలిగించండి ప్రభువా, కలవరాన్ని తొలగించండి నాయన. అయ్యా మీరే ప్రతి బిడ్డని మీ మహాకృపతో ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవా, ఈ మాసము మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అయ్యా ప్రతి బిడ్డకి మీరు తోడుగా ఉండండి నాయన. అయ్యా చిన్నపిల్లల మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి వారిని, కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. గొప్ప కార్యాలు బిడ్డల పట్ల జరిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైనా అనారోగ్యముతో ఉంటే అయ్యా బాగు చేయమని అడుగుచూ ఉన్నాను నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. హృదయములో నెమ్మదిని కలుగు చేయండి అయ్యా. శరీరమునకు విశ్రాంతిని కలుగు చేయండి. మీ బిడ్డలను, కుటుంబాలను దీవించి సమృద్ధిగా సంపూర్తిగా 7వ మాసములో ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా ప్రత్యేకముగా నాయన అయ్యా మా కొరకు ప్రార్థన చేస్తూ అయ్యా మాకు సపోర్టుగా నిలవబడినటువంటి కుటుంబాలు ప్రభువా, అయ్యా వారి కుటుంబాలను దీవించండి నాయన. అయ్యా గర్భములో ఉన్న శిశువులను ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. అయ్యా గర్భము అయ్యా తన ప్రభు పరిశుద్ధులు లేనటువంటి బిడ్డలకు నాయన గర్భఫలమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. బిడ్డలను దీవించండి అయ్యా, కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా. మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను అయ్యా వారి అవసరాలను, కొరతలను తీర్చి ఉద్యోగములతో దీవించి గొప్పగా నూతనమైన కార్యములు వారి పట్ల జరిగించుదురుగాక యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే సహాయము చేయండి నాయన. మా సహకారులు కుటుంబాలు నాయన అయ్యా వారి పేర్లు జీవగ్రంథంలో లిఖించబడ్డాయి అయ్యా. మీరే వారిని దీవించండి, ఆశీర్వదించండి, అంచెలంచెలుగా ఎదిగించి వారి గిన్నెలు నింపి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ నూతన మాసపు దీవెనలతో ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.